హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోడిగుడ్డు పొరుటు వండుతున్నాను. దానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి, కొంచెం సరిపోతుంది. ఈ కోడిగుడ్డు పొరుటు కూర కొంతమంది అయితే నీళ్లు లేకుండా వండుతారు. నేనైతే కొంచెం నీళ్లు పోసి వండుతాను. నీళ్లు పోసి వండిందే చాలా బాగుంటుంది. నూనె హీట్ అయింది, జీలకర్ర వేసాను కొంచెం. అది కొంచెం దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. దానికి ఉల్లిపాయలు రెండు తీసుకున్న మీడియం సైజువి. కావాలనుకున్న వాళ్ళు ఇంకొకటైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు పొరుటు రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. పసుపు వేస్తున్నాను, కొంచెం ఉప్పు వేసి మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంతమంది నీళ్లు వేయకుండా మామూలు ఫ్రైలా చేస్తారు. ఇదేమో కొంచెం నీళ్లు వేసి చేస్తాను నేను. నీళ్లు వేసి చేసింది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతున్నాయి చూడండి. కొంచెం సేపు అలా మగ్గిన తర్వాత ముందు కారం వేసుకోవాలి. కొంచెం ఎక్కువ మాడకూడదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. కారం వేస్తున్నాను చూడండి. కారం వేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి అలా మగ్గించుకున్న తర్వాత కొంచెం నీళ్లు పోయాలి. కొంచెం అంటే కొంచెం సరిపోతాయి, ఒక హాఫ్ గ్లాస్. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నా కదా, హాఫ్ గ్లాస్ సరిపోతాయి. చూడండి వేగిపోతున్నాయి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ కూడా పోసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని అవి పొంగు వచ్చే వరకు అలా ఉంచాలి. ఎగ్స్ అప్పుడే వేయకూడదు. నీళ్లు మరుగుతూ ఉంటాయి కదా, మరుగుతూ ఉన్నప్పుడు ఎగ్స్ ముందుగానే నేను కొట్టి గిన్నెలో పోసి ఉంచుకున్నాను. నేను డైరెక్ట్ అలా కొట్టి ఇందులో వేసాను, ఎందుకంటే ఆ పెచ్చులు ఏమన్నా పడతాయేమో అని ముందుగానే నేను గిన్నెలో కొట్టి గిన్నెలో వేస్తాను. చూడండి నీళ్లు మరుగుతున్నాయి. నీళ్లు మరిగేటప్పుడు ఆ ఎగ్స్ కొట్టింది ఉంది కదా, అవి వేసేయాలి. అవి వేసేసి అప్పుడే కలపకూడదు, కొంచెం సేపు అలానే ఉంచేయాలి. కొంచెం సేపు అలా ఉంచి మూత పెట్టేయాలి.
చూడండి, ఇప్పుడు కొంచెం కలపచ్చు. ఒకసారి కలపాలి, మళ్ళీ కలపకుండా అలానే ఉంచితే మాడిపోతాయి. కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని కొంచెంసేపు అలా ఉడికించుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమేనండి. కూర అయిపోయే ముందు మాత్రం సిమ్లో ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోయిందంటే టేస్ట్ ఉండదు. చూడండి, అయిపో వచ్చేసింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఉప్పు మాత్రం తక్ కొంచెం తక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, అయిపో వచ్చేసింది. అవి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా అలా ఉంటే మనం చిన్నవిగా అయినా చేసుకోవచ్చు, లేదా అలా అయినా ఉంచేసుకోవచ్చు. చూడండి, ఇది ఎంతసేపు అలా ఉడికించుకోవాలంటే నీరు మొత్తం అయిపోవాలి, నూనె ఒక్కటే పైన తేలుతూ ఉండాలి. అప్పటి వరకు మనం అలా ఉడికించుకుంటూనే ఉండాలి. లాస్ట్లో సిమ్లో ఉంచుకోవాలి, సిమ్లోనే ఉడికించుకోవాలి అయిపోయే ముందు. చూడండి, అయిపోయింది. చూడండి, నేనైతే రెండే వేసాను ఉల్లిపాయలు. కావాలనుకున్న వాళ్ళు ఇంకొకటైనా వేసుకోవచ్చు. ఎప్పుడైనా మీరు ఇలా చేశారా నీళ్ళు వేసి? చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, మీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మీరు ఇలా చేసి పెడితే మిమ్మల్ని అసలు మర్చిపోరు వాళ్ళు. చూడండి, ప్లేట్లోకి తీస్తున్నాను. చూస్తుంటే నోరు ఊరిపోతుందా? మరి ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.